ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఎన్నో వీడియోల్లో శత్రునాశనం గురించి అలాగే వశీకరణాల కోసం మనం చెప్పుకున్నాం. ఈరోజు మీకు తాంత్రిక విధానంలో చాలా శక్తివంతమైన తాంత్రిక విధానం వశీకరణం మీకు నేను చెప్తాను. ఇది జాగ్రత్తగా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. బగల అనే అమ్మవారు దేవత ఉంటుంది. బగల ముఖి అని అంటారు, బగల దేవత అని అంటారు, బగల దేవి అని కూడా పిలుస్తారు, బగల భైరవి అని కూడా అంటారు. ఈవిడ వశీకరణంకి బాగా పనిచేస్తుంది ఈ మంత్ర సాధన. ఈ మంత్రం మీరు ఉదయాన్నే సూర్యోదయం అయ్యే ముందు, అవ్విన తర్వాత మిట్ట మధ్యాహ్నం టైంలో, సాయంకాలం చంద్రోదయం అయ్యాక ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేయాలి. ఇది 108 రోజుల్లో సిద్ధిస్తుంది. మీరు ధర్మబద్ధంగా చేస్తే గనక 9 రోజుల్లోనే మీకు సిద్ధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది ఏరు ముందు ఉన్న వాళ్ళకి పనికి రాదు ఈ మంత్రం, వేరు వెనకాతల ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది. ఈ వేరు ముందు గాని వెనక గాని ఉన్న పనిచేయాలి గురువు గారు ఎలాగా అని చెప్పి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. దీనికి సూర్యుడికి మీరు పరవన్నం నైవేద్యం కింద పెట్టండి, చంద్రుడికి పాలు నైవేద్యం కింద పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఆ మంత్రం బాగా సిద్ధిస్తుంది. ముఖ్యంగా మీరు గమనించాల్సింది విషయం ఇక్కడ మరొకటి ఉంది. ఏంటంటే ఇది ధర్మబద్ధంగా చేస్తేనే సిద్ధిస్తుంది. అంతేగాని మీరు ఆకతాయితనంగా వశీకరణం కోసం ఈ యొక్క తాంత్రిక విధానం మంత్రాన్ని జపించడం వలన చర్మ వ్యాధులు, సుఖం కోల్పోవడం, ఇలాంటి పిల్లలు పుట్టకపోవడం వంటివి చాలా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుచేత ఇది చాలా శ్రద్ధగా ఒక గదిలో చేసుకునే తాంత్రిక విధానం విద్య. ఇది వశీకరణానికి చాలా బాగా పనిచేస్తుంది. మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది మరొకటి ఏంటంటే భార్యాభర్తలకు కూడా ఈ వశీకరణం బాగా పనిచేస్తుంది. ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఒబ్బిడిగా ఒక గదిలో కూర్చొని మీరు జపసాధన చేయండి. 9 రోజుల్లో ఖచ్చితంగా ఈ విధానం సిద్ధిస్తుంది. ఆ కాలభైరవ స్వామి, ఆ వరాహి అమ్మవారు ఆశీర్వాదాలు ఉండి మీకు ఈ మంత్రం త్వరగా సిద్ధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ కూడా చేయండి. జై కాలభైరవ.